ఆయన ఉంటే బాగుండేది. ఇది తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత మేమందరం కళాకారులు అండి. తెలంగాణ వాళ్ళు హైదరాబాదులో ఉన్న ఫిలిం ఆర్టిస్టులందరినీ కూడా గెట్ అవుట్ అంటున్నారు. ఇది మీడియాలో పబ్లిక్గా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు మనల్ని వాళ్ళు గుర్తించరు తెలంగాణ వారు. కానీ మనం ఉగాది పురస్కారాలు కానీ లేకపోతే కళలకు సంబంధించింది ఏదైనా తెలంగాణ వాళ్ళని తీసుకుని విజయవాడ తుమ్మలపల్లి ఆడిటోరియంలో సన్మానం చేస్తారు. ఇది మానుకోవాలి ఫస్ట్. మనం మనం గౌరవించుకుందాం. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో నేను ఎనభయో సంవ ఇదే ఇది విక్రమ్ హాల్ అని ఉండేది. నేను నాటికలాడాను, బెస్ట్ యాక్టర్ ప్రైజులు తీసుకున్నాను. అప్సరా హోటల్ అని ఉండేది ఒకప్పుడు, మూడు రూపాయలు పెసరట్టు అద్భుతంగా ఉండేది ఆంధ్ర రాష్ట్రంలో. సీనియర్ కళాకారుడిగా మీరు ఇంత కష్టపడి తోరమరాజా జేబులో డబ్బులు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో అంతా తిరిగి ఈ కమిటీ ఏర్పాటిచ్చి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ రిజిస్ట్రేషన్ చేసి అంతా చేసినప్పుడు మీరేం చేస్తారు అని అంటే, ఇండస్ట్రీని మనం ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వస్తాము అని చెప్పి అదే చిరంజీవికి, అదే మోహన్ బాబుకి, మళ్ళీ అదే మూడంతస్తుల బిల్డింగులు ఉన్నోళ్ళకి, మూడు వందల ఎకరాలున్న మీకు స్టూడియోలు ఉన్నోళ్ళకే మీరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో స్థలాలు ఇస్తారు. కానీ ఇక్కడ కా కళాకారులుగా ఉంటూ ఈ స్థలం కోసం పాకులాడిన తోరమరాజా కానీ, నేను కానీ, మిగతా వాళ్ళు కానీ ఏమీ ఉండదు. మేము ఆఖరణ ఉంటాము. మేము ఇచ్చామండి, మీరు అప్పుడు అన్నారు రాజమండ్రిలో వేదికమైన మేము ఇచ్చామని అని అంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆకలి బాధతో చెప్తున్నా నేను, మా కళాకారుల ఆకలి బాధతో చెప్తున్నా, అంతేగాని ఇది ఏదో వేరే విధంగా కాదు. ఇది ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పొలిటీషియన్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే మనందరికీ ఇళ్ల స్థలాలు కానీ అలాంటివి ఏవైనా మన తోరం రాజా ఆధ్వర్యంలో కేటాయించారో, మొట్టమొదట ఈ అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నవాడికి మాత్రం ఫస్ట్ అలాట్ చేయాలి. ఆ తర్వాతే ఎవరైనా కానీ మీకు హైదరాబాదులో ల్యాండ్స్ లేని వాళ్ళు, హైదరాబాదులో ఇళ్ళు లేని వాళ్ళకి మాత్రం వాళ్ళకి కేటాయించాలి. ఇది ఫస్ట్. ఇక్కడ రాజకీయ నాయకులు వాళ్ళు ఎవరైనా ఉంటే, నేను ఇందాక తోరం రాజా అని ఏమన్నానంటే, మన బుచ్చయ్య చౌదరి గారు సినిమా రంగానికి సంబంధించిన వ్యక్తి.
ఆయన దృష్టికి తీసుకెళ్ళినా, మిగతా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా, మేము చేసాం, మేము ఇచ్చాం, మేము చేసాం అని అంటారు. ఎవరికి ఇచ్చారు, ఎవరికి చేశారు? అదే విమానంలో గన్నవరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తారు, అదే బిఎండబ్ల్యూ కారులో వచ్చి వెళ్ళిన వాళ్ళకి మీరు స్థలాలు కేటాయిస్తారు. ఇక్కడ అంతా ఊరేగింపులు తీసి జేబులో డబ్బులు పెట్టుకొని విజయవాడ నుండి మీకు ఎక్కడో ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ రిజిస్ట్రేషన్ చేసి జేబులో డబ్బులు పెట్టుకొని ఇంత కమిటీ ఇంత ఇది చేసినా మాకెవ్వరికీ ఉండవు. మేము మళ్ళీ కార్మిక నాయకుల్లాగా కార్మికులకు ఏమిస్తున్నారండి, కార్మికులకు మాకు ఇవ్వండి, అదే కూలీ అదే భత్యం ఇవ్వండి అని మేము మాట్లాడుకోవాలి. జనరల్గా నేను ఆవేశంతో మాట్లాడుతున్నానని మాత్రం అనుకోవద్దు. ఆవేదన ఇది, ఇది ఆవేశం కాదు, ఆవేదన. కళాకారుడిగా ఆవేదన. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు పదిహేనున నాటక రంగంలోకి దిగినోడిని. ఇక్కడ రెండు సార్లు నేను బెస్ట్ యాక్టర్ తీసుకున్నా. ఆంధ్ర నాటక కళా పరిషత్ best actor, Apsara theatre Reddy గారు పరిషత్తు పెట్టినప్పుడు బెస్ట్ యాక్టర్, విక్రమ హాల్లో ఇదే హాల్లో ఎన్నో నాటికలు నేను ఆడినవాడిని. పంతొమ్మిది వందల ఎనభైలో నేను విజయవాడ పట్టణంలో పుట్టి ఏకైక హీరోని నేనే. ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు వీళ్ళెవరు కృష్ణా జిల్లా వాళ్ళు, విజయవాడ వాళ్ళు కాదు. మా గురువుగారు సింగీతం శ్రీనివాసరావు గారు. ఎందుకు చెప్తున్నానంటే ఇది చైర్మన్గా ఒక క్లబ్ పెట్టాము. ఎందుకు పెట్టాము అని అంటే ఇవన్నీ ఉన్నాయి. చిత్రపురి కాలనీ ఇప్పుడు జరుగుతుంది అదే మీకు హైదరాబాదులో చిత్రపురి కాలనీ ప్రభాకర్ రెడ్డి గారు పాపం ఆయన ఎంతో కష్టపడి ప్రేమ అభిమానాలతో కళాకారులకి ఇళ్ళు ఇవ్వాలి అని అంటే అది వేరే వాళ్ళ హస్తగతం అయిపోయింది, నాకు లేదు. కానీ నా పేరు మీద మీకు వాట్సాప్లో మెసేజ్లు వస్తుంటాయి. నాకే డౌట్ వచ్చింది, నాకు చిత్రపురి కాలనీలో ఇల్లు లేదు కదా, నాకు ఎట్లా మెసేజ్లు వస్తున్నాయి నా పేరు మీద, పిళ్ళా లక్ష్మీ ప్రసాద్ అని నాకు మెసేజ్లు వస్తున్నాయి. ఇది యథార్థం. అంటే నా పేరు మీద ఎవరికో తీసుకున్నారు, ఎవరో వాడుకుంటున్నారు. అలా జరగకుండా దయచేసి పెద్దలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. మీ ఆశీర్వచనాలు ఎప్పుడు మాకు అందివ్వండి. మాకు మా కళాకారులందరికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఒక గృహాన్ని ఇవ్వండి. వాళ్ళు వెళ్ళగొడితే మేమేమవ్వాలో మాకే తెలియదు. అలా వెళ్ళగొట్టే పరిస్థితి దయచేసి ఎవ్వరూ తీసుకురావద్దని మీ అందరికీ కూడా నమస్కరిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ పిళ్ళా ప్రసాద్ ఆవేశంతో కాదు ఆవేదనతో మాట్లాడిన మాటలు. Thank you.
హైదరాబాద్లో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్గా మారిపోయి అక్కడ అక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ అనేక రకాల సంఘాలు ఏర్పాటైపోయి ఒకటి కాదండి, అరవై సంఘాల దాకా ఉన్నాయి ఇక్కడ. అటువంటి పరిస్థితిలో భానుచంద్ర గారు, సుమన్ గారు, ప్రసాద్ గారు, పెద్దలందరూ, బర్నీ గారు, వీళ్ళందరూ ఇది ఇది మంచి సంస్కృతి కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా కళాకారులు కార్మికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వారి ఆధ్వర్యంలో రూపుదిద్దుకుని దాసనారాయణరావు గారి ఆధ్వర్యంలో ఏదైతే Andhra Pradesh film industry employees federation ఏర్పడిందో దాన్ని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి. ఆ రిజిస్ట్రేషన్ చేసి ఎవరి దగ్గర కూడా రూపాయి మెంబర్షిప్ మేము కలెక్ట్ చేయలేదండి. ఇంతవరకు కూడా మా సొంత డబ్బులు పెట్టుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల మంది కళాకారుల్ని, సాంకేతిక నిపుణుల్ని అడ్రస్ చేయడం జరిగిందండి. అడ్రస్ చేసిన తర్వాత ఇటీవల మేము గతంలో చంద్రబాబు నాయుడు గారిని సంప్రదించినప్పుడు రెండు వేల పదహారులో మీరు ఈ రకంగా కాదు, మీరు అందరూ కలిసి అసలు ఎంతమంది ఉన్నారు, మీరు హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేసుకోండి అని అంటే ఇవాళ కమిషనర్ గారికి తెలుసు, అది కమిషనర్ గారు ఎదురుగుండానే నేను మాట్లాడుతున్నాను, అబద్ధాలు ఏమైనా ఉంటే వారే ఖండిస్తారు. మరి రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ కార్మికులు మేము ఏ రకంగా గుర్తించాలి అని అంటే వారి దగ్గరికి తీసుకెళ్ళి పని విధానం చేసిన వాళ్ళు ఎస్ ఇతను కార్మికుడే అని గుర్తించడానికి మాకు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు టైం పట్టిందండి. ఈ రెండు వేల ఇరవై రెండు వరకు వచ్చేటప్పటికి పదమూడు రాష్ట్రాలు కా పదమూడు జిల్లాల ఇరవై నాలుగు ఇరవై ఆరు జిల్లాలు అయిపోయినాయండి. మళ్ళీ మేము ప్యానం నుంచి పొయ్యిలో పడ్డట్టు మళ్ళీ పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాలు కూడా ఈ ఈ సినీ కార్మికులు ఎన్ఓసి తెచ్చుకోవడానికి మాకు పట్టిందండి. రెండు వేల ఇరవై నాలుగులో మాకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మా దగ్గర బలం లేకపోవచ్చు, మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ మా దగ్గర నిజాయితీ ఉంది, నిబద్ధత ఉంది, క్రమశిక్షణ ఉంది. ఆ రకంగానే మేము రిజిస్ట్రేషన్ చేసుకుని ఈరోజు ప్రభుత్వం నుంచి ఈరోజు అధికారులు డిసిఓ గారు జనార్దన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఎందుకంటే మేము రిజిస్ట్రేషన్ అనేది పక్కాగా చేసుకున్నాం. ఇటీవల కాలంలో హైదరాబాద్ నుంచి వచ్చి మేము ఇంత ట్రాన్స్పరెంట్గా చేస్తున్నామని చెప్పి ఇప్పుడు ఇందాక సార్ చెప్పారు ఏమనంటే చిత్రపురి కాలనీ అని. చిత్రపురి కాలనీలో చైర్మన్ దగ్గర నుంచి డైరెక్టర్ల వరకు అరెస్ట్ చేశారండి, బెయిల్ మీద ఉన్నారండి ఈ రోజు వాళ్ళు. ఎందుకున్నారని అంటే స్కామ్ అండి, నిజమైన కార్మికులకి ఇవ్వలేదండి. ఎవరికి ఇచ్చారంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు అమ్మేసుకున్నారండి. మేము ఆ సిస్టంలో కాకుండా భానుచంద్ర గారి ఆధ్వర్యంలో, పిల్లా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, మేము బర్నీ గారి ఆధ్వర్యంలో క్రమశిక్షణ కలిగినటువంటి విధంగా మేము తయారు చేసుకుని ప్రతి ఒక్క కార్మికుడికి సొంత ఇల్లు అందివ్వాలన్న ఉద్దేశం మీద గవర్నమెంట్ ప్రపోజల్తో గవర్నమెంట్ నామ్స్లో ఈ digital film industry cine workers housing సొసైటీని మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందండి. వారు ఇచ్చినటువంటి షేర్ క్యాపిటల్ ఏదైతే ఉందో ఇందాక సార్ మీకు చెప్పలేదు, ప్రతి నెల ఆడిట్ ఉందండి, ప్రతి సంవత్సరం ఆడిట్ ఉందండి. నేను టీకి ఖర్చు పెట్టేశాను, సినిమాకి ఖర్చు పెట్టేశాను అంటే లేదండి, అవసరమైన దానికి ఖర్చు పెట్టింది లెక్క, మాకు అవసరం లేనిది మేము తీసుకోమని చెప్పి సిస్టమ్ మారిందండి. అంత సిస్టమ్ జరిగింది. ఏం సార్, ఆ సిస్టంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉంటే ఇప్పుడు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ సంఘాలన్నీ బోగస్ అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. బోగస్ అనేది మేము కాదండి, మా బ్లడ్లోనే లేదు. ఎందుకంటే మేము నిబద్ధతతో మేము చాలా కష్టపడి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలనచిత్ర కార్మికులకి ఒక అడ్రస్ కావాలన్న ఉద్దేశం మీద సార్ మేము నిజాయితీగా పనిచేస్తున్నామండి. మేము ఆనకపోవచ్చు. మీకు పెద్దలు ఇప్పుడు ఇందాక బెంజ్ కారు, సార్టెడ్ ఫ్లైట్ చెప్పారు. ఆ స్థాయిలో మేము లేకపోవచ్చు, కానీ మా దగ్గర నిజాయితీ ఉంది. మేము నడిచి తిరిగి మేము రెండు రెండు వేల పదహారు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టపడితే మాకు ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ వచ్చిందండి. ఇందులో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా సినిమా వాళ్ళేనండి. మీ అందరికీ కూడా త్వరలో వీళ్ళు ఒక స్థాయికి వెళ్ళాలి అంటే ఇక్కడ ఇక్కడ ఇండస్ట్రీ డెవలప్మెంట్ అవ్వాలండి. మాకు సినిమాటోగ్రఫీ మాకు సంబంధం లేదండి, మాకు కార్మిక శాఖ మాకు సంబంధం అండి. ఎందుకంటే కార్మికులం కాబట్టి కార్మిక శాఖ ద్వారాగా మేము సాధించుకోవాలి కానండి, సినిమాటోగ్రఫీ అనేది అసలు కార్మికులకి సంబంధం లేదు. కానీ అన్నం పెట్టేది సినిమాటోగ్రఫీ, ఎందుకంటే అది నిర్మాతలు, స్టూడియోలు దానికి సంబంధించింది. కాబట్టి దయచేసి సుభాష్ గారు మీరు మమ్మల్ని గుర్తించండి. ఎందుకంటే మాది చిన్నవాళ్ళు, మా వెనకాల ఎవరు లేరు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో దిగుతున్నారండి. దిగి మంత్రి గారి అపాయింట్మెంట్ ఈజీగా దొరికేస్తుందండి. ఎవరు వచ్చారంటే ఫలానా సెలబ్రిటీ, ఎవరు వచ్చారంటే ఫలానా సెలబ్రిటీ అనగానే అపాయింట్మెంట్లు దొరుకుతున్నాయండి. మేము అడుగుతుంటే ఈడెవండి, ఈయన ఎక్కడ చూడలేదే, ఈడు ఏంది, ఈడు ఎక్కడ పడితే అక్కడ ఈడే కనపడతాడు అనే టైప్లో మేము ఉన్నామండి. బట్ మా దగ్గర నిజాయితీ ఉంది కాబట్టి ఈ రాజమండ్రిలో మీ యొక్క సమక్షంలో మా ఆవేదన చెప్పుకోవడానికి అవకాశం కలిగిందండి. మేము మేము నమ్మేది భగవంతుడిని, మా కష్టాన్ని. కాబట్టి మేము నిజాయితీగా వెళ్తున్నాం సార్. మాకు ఉన్నటువంటి కష్టం ఏంటంటే మీరు ఎన్నో మొన్న కూడా చెప్పారు, మీరు ఏసీ వర్కర్స్ని నేను జాయిన్ చేస్తున్నాను, ఏసీ వర్కర్స్ని కూడా మేము గుర్తించామని. అలాగే ఈ రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ వర్కర్స్ పన్నెండు వేల మంది ఉన్నామండి. హైదరాబాద్లో డెబ్బై వేల మంది ఉన్నారండి. డెబ్బై వేల మందికి అక్కడ పని దొరికితే విధానంలో మద్రాసు నుంచి వచ్చినప్పుడు ఏ రకమైతే పరిస్థితి ఉందో, మద్రాసు నుంచి వచ్చినప్పుడు యూనియన్లు పెడతానంటే ఒప్పుకోలేదండి, బ్రాంచీలు పెడతానంటే. దాసరి నారాయణరావు గారు ఆ రోజు ఉన్నారు కాబట్టి ఆ రోజు ఒకటే చెప్పారండి, వద్దు, అది సౌత్ ఇండియా, ఇది ఆంధ్రప్రదేశ్, ఇక్కడ నుంచే యుద్ధం మొదలైంది. అక్కడ మనమే పెట్టుకున్నాం, ఇక్కడ మనమే పెట్టుకుంటున్నాం, మీరు వచ్చి ఇక్కడ ఏం చేయొద్దు, అవసరమైతే ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఉండండి, ఫిఫ్టీ పర్సెంట్ మేము ఉంటాం అనేది వారు తీసుకొచ్చారండి. ఇక్కడ దాసరి నారాయణరావు గారు మాకు లేరు, పిల్లా ప్రసాద్ గారు ఉన్నారు మాకు, భానుచంద్ర గారు ఉన్నారు మాకు, ఇట్లాంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి మేము ఆ స్థాయిలో లేము. కాబట్టి కొల్లి రామకృష్ణ గారు, కొల్లి ఆ, రామ్ గోపాల్ గారండి సీనియర్ డైరెక్టర్, గూడ రామకృష్ణారెడ్డి గారండి, దాసరి నారాయణరావు గారి శిష్యులు, ఆయన డైరెక్టర్. వీళ్ళు కొంతమంది వచ్చారండి ఇక్కడికి. నిజాయితీ నిబద్ధతతో ఉన్న వాళ్ళందరూ మా దగ్గర ఉన్నారండి. దయచేసి మా నిజాయితీని మీరు సపోర్ట్గా ఉంటే మీరు ఈ రోజు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తామంటున్నారండి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు రెండు వేల పదమూడులో రాష్ట్రం విడిపోతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ పేరుని తీసేసి తెలుగు అని పెట్టుకున్నారండి. మరి ఇక్కడ బ్రాంచ్ పెట్టాలి కదండి, మాకు ఈ అగాత్యం ఉండేది కాదు కదా. బ్రాంచీలు ఏంటంటే పెట్టడం, సొసైటీలు బ్రాంచీలు అంటే పెట్టేది, సేవా రంగాలు బ్రాంచీలు అంటే పెట్టేది. రెండు వేల పద్నాలుగులో పెట్టలేదు కాబట్టి మేము ఆ బాధ్యత తీసుకున్నాం కాబట్టి ఈవేళ రావడానికి వాళ్ళకి హక్కు లేదండి. ఇందులోనే కలిసి అందరం కలిసి పనిచేసుకుంటాం, వాళ్ళు వద్దని నేను అన్ను, అందరం కలిసి పనిచేసుకుంటాం. మా తగువు మీరే తీర్చాలి, ఇది పెద్ద తగువు మీ దాకా రాలేదు. ఇప్పుడు మా అడ్రస్ మీరు ఈ సమక్షంలో ఏంటంటే మేమందరం ఇక్కడ స్థానికంగా లేకపోయినా అన్ని జిల్లాల నుంచి వచ్చారండి, మనకేదో మేలు జరుగుతుందండి. దయచేసి మా ఆవేదన మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను టైం తీసుకున్నాను. మీరు ఈ విషయంలో మాకు తగిన హామీ ఇచ్చి, ఏంటంటే సుభాష్ గారు ఏంటనేది మాకు తెలుసు కాబట్టి ఈరోజు మంచి వ్యక్తికి మాకు అవకాశం వచ్చింది కాబట్టి మా సమస్యని మేము ముందు పెడుతున్నాను. మా చలనచిత్ర పరిశ్రమకి నాయకులు అంటే ఇంకా మీరే కాబట్టి నేనున్నానని ఒక హామీ ఇస్తే చాలండి, మా సమస్య పరిష్కారం అయిపోయినట్టే. దయచేసి మన నాయకులు సుభాష్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
అందరికీ నమస్కారం.
యంగ్ మ్యాన్ అయినా చాలా డైనమిక్గా మాట్లాడారు, వాస్తవం మాట్లాడారు సుభాష్ గారు. Fantastic, is really great. ఇకపోతే ఈ సభలో ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటే తెలుసుకున్నా, ఒకటే చెప్పదలుచుకున్నాను. సినిమా ప్రపంచం అంటే కార్మికులు లేకుండా సినిమా లేదు. అలాంటి కార్మికులు ఎంతో talented people, so many talented people are there in Andhra. వాళ్ళు మట్టిలో మాణిక్యాలు లాంటి వాళ్ళు. వాళ్ళని బయట తీసుకొస్తే విపరీతంగా షైన్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మాస్టర్ వేణు గారు మా ఫాదరు, ఆయనది బందరు. మా అమ్మ మా అమ్మగారిది రాజమండ్రి. మా అమ్మగారు పచ్చకామెర్లకు మందు ఇచ్చేది. రామారావు గారు కానీ, శివాజీ గణేషన్ గారు కానీ, ఎంజిఆర్ మిస్సెస్ జానకి గారు కానీ చాలామందికి మందు ఇచ్చింది. అలాగా మన ఆంధ్రాలో విపరీతమైన టాలెంట్, విపరీతమైన అందం. హీరోయిన్స్ తీసుకుంటే శ్రీదేవి కానీ, ఇది మన హేమాలిని, సౌత్ ఇండియాలో హేమాలిని కానీ, రేఖ కానీ, భాను రేఖ కానీ, అందరూ అందానికి అంటే ఓన్లీ ఆంధ్ర ఉమెన్. ఆ శారీ కడితే వాళ్ళు వాళ్ళ అందమే వేరు. అటువంటి ఆంధ్రాలో ఇటువంటి కార్మి కార్మికులు ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి బ్రహ్మాండంగా చెప్పారు ఈయన. నాకు చా చాలా నచ్చింది. పిల్లా ప్రసాద్ గారు ఆయన ఆవేదన చెప్తుంటే నేను నిజంగా నాకు ఆ ఫీలింగ్.
మన తోరం రాజా గారు మాట్లాడుతుంటే really I felt so thrilled, ఎందుకంటే this is the actual fact and this fact has come out today. So నేను ఏనాటికైనా చెప్తున్నాను, this twenty four crafts by ఈ తోరం రాజా and by backing of myself, Suman, పిల్ల ప్రసాద్, ఇంకా చాలా మంది ఉన్నాం దీని వెనకాల ఉన్నాం. అంతా వెనకాల నుంచి పుష్ చేయడం మాకు రిప్రజెంటేటివ్ తోరం రాజా. He's going to do miracles and this gonna be huge success. I'm guaranteeing that today, and I wish this federation all the best. ఎక్కువసేపు మాట్లాడడానికి there no time, ఎందుకంటే already two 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 thirty అయిపోయింది. So I once again wish Toram Raja, Pilla Prasad garu and of course all myself, Suman. Suman అసలు ఇవాళ రావాల్సింది, వాడు ఆ, వేరే ప- పని ఆ, తులు పిక్చర్లో ఇరుక్కోవడం వల్ల రాలేకపోయాడు. వాడు బెస్ట్ విషెస్ చెప్పడం పొద్దున కూడా నాకు ఫోన్ చేసి చెప్పాడు. సో ఇది డెఫినెట్గా సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అవుతుంది. ఈ కార్మికుల స- సమస్య ఇంతటితో వదలం. ఇక్కడ ఇ- ఇవాళే ప్రారంభమైంది. ఇక్కడ నుంచి చూసుకోండి, కార్మికులకి చేరాల్సిన క్రెడిట్స్ అన్ని చేరతాయి. వాళ్ళకి డబ్బులు రాలేదు, ఇది రాలేదు, అలాంటి సమస్యలే ఉండవు. ఈ సమస్యలకి అన్నిటి పరిష్కారం ఏదైనా ఉంటే we are transparent, we are hugely transparent. వీళ్ళు కలెక్ట్ చేసిన డబ్బులో కూడా వన్ రూపీ కూడా వీళ్ళు టచ్ అక్కడ. అంతా పౌరం రాజా ఒక ఆధ్వర్యంలో అంతా ఆ- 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 ఆయన ఎక్స్పెండిచర్లో జరిగింది. So this is going to be huge success. I wish you all the best for listening to me and and ఇంకా అలా చెప్పుకుంటూ పోతే ఇంకా అవును. So once again requesting that ఈ ఈ కా- ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఈ కార్మికులు ఈ ఈ సమస్య మన మినిస్టర్ గారు తప్పకుండా, సుభాష్ గారు దీనికి న్యాయం చేకూరుస్తారని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.